మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన ఎస్సీ వర్గీకరణ అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని మాదిగ సంఘాల మహాకూటమి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ పోకల కిరణ్ కుమార్ మాదిగ అన్నారు. శుక్రవారం నాడు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్ పోకల కిరణ్ కుమార్ మాదిగ, మాదిగ సంఘాల మహాకూటమి ముఖ్య సలహాదారు సంగీతపు రాజలింగం మాదిగ, మాదిగ సంఘాల మహాకూటమి రాష్ట్ర వైస్ చైర్మన్ లాయర్ మల్లన్న హాజరై వారు మాట్లాడుతూ మే 13న జరిగే పార్లమెంటు ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపే లక్ష్యంగా మాదిగ సంఘాల మహాకూటమి పనిచేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా మద్దతుగా ఉంటుందని, కాంగ్రెస్ పార్టీలో బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట ఉంటుందని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 17 పార్లమెంటు ఆ దిశగా మాదిగ సంఘాలు మహాకూటమి ప్రచారం చేసి గెలుపు సంఘాల కోసం గెలుపుగా మాదిగ సంఘాల మహాకూటమి కృషి చేస్తుందని అన్నారు.
అధిష్టానంతో మాట్లాడతా, రేపు అసెంబ్లీలో తీర్మానం పెట్టిస్తా, వర్గీకరణకు అనుకూలంగా మాదిగల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉంటుందని వారు మాకు బలమైన హామీ ఇవ్వడం వల్లనే ఈ రోజు మేము ధైర్యంగా వచ్చి కాంగ్రెస్కు మద్దతు తెలపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గనక ఈ విషయంలో మళ్ళీ ఏదైనా తాత్సారం చేసి మాదిగలకు మోసం చేసే ఒక ఆలోచన గనక చేస్తే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మీద కూడా తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి మరో యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటుందనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఇక్కడ ఈ నాగర్ కర్నూలులో ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు గతంలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి రాములు గారు ఏనాడు మాదిగల పక్షాన మాట్లాడినటువంటి వ్యక్తి కాదు. ఆయన ఇప్పుడు ఏదైతే మందకృష్ణ మాదిగ మాటలేని మతోన్మాద బీజేపీతో చేతులు కలిపి ఈ రోజు ఆయన కుమారుణ్ణి బీజేపీ నుంచి నిలబెట్టారు. కానీ నా మాదిగ సమాజమా, ఏనాడు మాదిగ జాతికి ఉపయోగపడినటువంటి ఈ రాములు గారి కొడుకుని చిత్తు చిత్తుగా ఓడించమని తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి పిలుపునిస్తా ఉంది. మాదిగ జాతి పేరుతో అనేక మంది బిడ్డలను బహుజన వాదంతో ఏనాడు ABCD వర్గీకరణకి మద్దతు పలకనటువంటి ఇంకో వ్యక్తి ఏదైతే 10 ఏళ్ళు మాదిగ జాతిని వంచించి అవమానపరిచి మాదిగల ఆత్మగౌరవాన్ని కించపరిచిన కేసీఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఇంకొక రెడ్డి గారు, ఆనాడు హోంమంత్రిగా ఉన్న జానారెడ్డి గారు కలిసి ఈ యొక్క కమిషన్ రిపోర్ట్ను ఢిల్లీకి పంపించడంలో అఖిల పక్షాన్ని ఢిల్లీకి ఒక 3-4 పర్యాయాలు తీసుకుపోయి ఒక వర్గీకరణ సమస్య పరిష్కారం దిశగా అప్పుడు జరుగుతున్న క్రమంలో గాంధీ భవన్ తగలబెట్టించి సోనియా గాంధీ సభను అవమానపరిచిన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. మేము ఇంత చొరవ తీసుకొని ముందుకెళ్తుంటే ఈ మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీని శత్రువుగా చూపించే పని చేస్తుండు తప్ప ఈ యొక్క సమస్య పరిష్కారం దిశగా తాను మాతో కలిసి వచ్చే పరిస్థితి లేదని ఆనాడున్న కాంగ్రెస్ పార్టీ ఆ పరిస్థితులలో ఉంటే అప్పటికే 2014 వచ్చేసరికి వాళ్ళ ప్రభుత్వం పోయింది.
వాళ్ళ ప్రభుత్వం పోయిన తర్వాత బీజేపీ కేంద్రంలో, రాష్ట్రంలో బీఆర్ఎస్ వచ్చింది. కానీ అవి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినాయో ఆ పార్టీలను కూడా మాదిగల శత్రువుగా ప్రకటించాడు. అంటే ఈయన 30 ఏళ్లలో ఎప్పుడు చూసుకున్నా అధికారంలో ఉన్న పార్టీతోని మాదిగలు ఉండనివ్వలేదు. మీరు ఏ పేపర్ తిరిగే చూసుకున్నా ప్రతిపక్షంలో ఉండంగా వాళ్ళతో దగ్గర ఉన్నట్టు చేస్తాడు. అధికారంలోకి ఎప్పుడైతే ఆ పార్టీ వస్తుందో దానికి శత్రువుగా మారుతాడు. కారణం, మాదిగ సమాజం అభివృద్ధి చెందడం ఈ మందకృష్ణ మాదిగకి ఇష్టం లేదు. అందుకోసమే ఇప్పుడు కూడా నిన్నటి వరకు రేవంత్ రెడ్డితోని రాహుల్ గాంధీ సభలో మీకు తెలుసు, పోయిన పార్లమెంట్ ఎలక్షన్లలో.